Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు అమావాస్య తెల్లవారి పాడ్యమి నాడు దేవతా విగ్రహాలను, దేవుళ్ళ పటాలను, దేవతలకు సంబంధించిన వస్తువులను ఏ విధంగా పూజించుకొని తిరిగి దేవుని రూమ్లో ఏ విధంగా సదురుకుంటానో చూపిస్తాను. ఇది నిమ్మకాయ తొక్కలతో చేసిన లిక్విడ్. దీన్ని నేనే తయారు చేసుకున్నా. దీన్ని ఒక 2 చుక్కలు రాగి, ఇత్తడి, వెండి పైన వేస్తే ఒక్క నిమిషంలో వాటి ఒరిజినల్ కలర్ వచ్చేసి తలతల మెరుస్తాయి. చూడండి, ఈ విగ్రహాలను, పటాలను అన్నిటిని ఈ లిక్విడ్ తోనే క్లీన్ చేసుకొని ఒక పొడిగుడ్డతో నీట్ గా తూడ్చుకొని గంధము, పసుపు, కుంకుమతో పూజించుకున్నాను. చూడండి, అన్ని విగ్రహాలు ఇత్తడి, వెండి, రాగి వెజల్స్ అన్ని తలతల మెరుస్తున్నాయి చూడండి. ఈ బౌల్ నిండుగా బియ్యం పోసి ఆ బియ్యంలో అన్నపూర్ణ మాత నుంచి చుట్టూ దుర్గామాత అచ్చు ఉన్న 5 రూపాయల బిళ్ళలను పెట్టి మాత ఎదురుగా శివయ్యను, నందీశ్వర్ల వారి నుంచి వారికి ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఉన్నారు. శివలింగాలు, ప్రమిదలు, ప్రసాదం గిన్నె, పంచపాలి, రుద్రాక్షమాలలు, కాయిన్స్, లక్ష్మీనారాయణలు, వారాహి మాత, విఘ్నేశ్వర్ల వారు, గోమాత అందరూ ఉన్నారు. గంధము, పసుపు, కుంకుమతో అలంకరించిన తర్వాత తలతల మెరిసిపోతున్నారు. ఎక్కడ కనిపించని సౌందర్యం అంతా ఇక్కడనే ఉందా అనిపిస్తుంది. నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నాయండి. ఆ కాయిన్స్ ఇంకొక బౌల్లో పోయడానికి ముందు బౌల్లో కుంకుమ, పసుపు, అక్షంతలు వేసి ఈ కాయిన్స్ అన్ని బౌల్లో వేస్తున్నా. ఈ విధంగా వేసి భగవంతుని దగ్గర పెట్టుకుంటే మనకు ధనానికి ఎప్పుడు లోటు ఉండదండి. ఇల్లు లక్ష్మీ కళతో తాండవిస్తది. లక్ష్మి అంటే ఒక డబ్బు ఒకటే కాదండి. ఆరోగ్య లక్ష్మి, ఆనంద లక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, విజయలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, సంతానలక్ష్మి, సంతోషలక్ష్మి. ఈ లక్ష్ములందరూ ఉండి ధనలక్ష్మి ఉంటేనే మనం ఆనందంగా ఉండగలుగుతాము. వీళ్ళు లేని ధనలక్ష్మి ఒక్కతే ఉంటే మనం అంత ఆనందంగా ఉండలేము. కాయిన్స్ పైన అన్ని మంగళకర వస్తువులు ఉంచుకోవాలి. గవ్వలు, గోమతి చక్రాలు, పసుపు కొమ్ములు, వక్కలు, రుద్రాక్షలు అన్నిటికీ గంధము కుంకుమతో పూజించుకొని వాటి పైన పెట్టుకుంటే మంగళప్రదమండి. అమావాస్య తెల్లవారి పాడ్యం నాడు భగవంతులందరినీ ఈ విధంగా శుభ్రపరచుకొని పూజించుకొని దేవుని గదిలో కూడా బూజులు దులుపుకొని ఊడ్చుకొని తూడ్చుకొని శుభ్రపరచుకొని తీసిన విగ్రహాలను పటాలను యథాస్థానంలో అంటే ఎవరి స్థానాల్లో వాళ్ళని ఉంచి దీపాలు వెలిగించి పుష్పాలు సమర్పించి అగరబత్తులు వెలిగించి నైవేద్యం సమర్పించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే పాడ్యమి పూజ అయిపోయినట్టండి. నేనైతే శివయ్యకు అభిషేకం చేస్తా రోజు, ఈ రోజు కూడా చేసిన. చూడండి, మంగళకరమైన వస్తువులు శోభాయమానంగా కాంతులు విరజిమ్ముతున్నాయి. దేవుని రూమ్ అంతా కలకల్లాడుతూ కాంతులు విరజిమ్ముతూ దేదీప్యమానంగా వెలిగిపోతుంది. పాడ్యమి నాడు దేవుని గది చాలా బాగుంటది. పాడ్యమి క్లీనింగ్ నచ్చిందా అండి మీకు? నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.
పూజా మందిరం అంతా చూడండి ఎంత మెరిసిపోతుంది, ఎంత కాంతులు విరజిమ్ముతుంది.